విజయనగరం జిల్లా గరివిడి వైకాపా కార్యాలయంలో ఎమ్మెల్సీ బొత్స కుమార్తె బొత్స అనూష ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. ఈ మేరకు కార్యకర్తలు నిర్వహించిన భారీ రక్తదాన శిబిరం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో సొంత పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజల్లో ఒక బ్రాండ్ ఇమేజ్ సంపాదించుకున్నారని ఆయన చెప్పారు. కానీ 40 ఏళ్లుగా చంద్రబాబు నాయుడు కాపీ పేస్ట్ పథకాలు నడుపుతూనే ఉన్నాడని ఎద్దేవా చేశారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రను చంద్రబాబు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారని దుయ్యబట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల రిలీవ్ అయిన విద్యార్థులకు ఇంతవరకు సర్టిఫికెట్లు రాలేదని, వారి భవిష్యత్తుకు చంద్రబాబు ఏమి సమాధానం చెప్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రైవేటైజేషన్ చేస్తూ ప్రైవేట్కి అమ్మి అందులో దోపిడీ కోసం ఆలోచన చేస్తున్న పరిస్థితి. దాంతోపాటు ఏదైతే విద్యార్థికి ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఎవరైతే మరి ఫైనల్ పూర్తి చేసిన పిల్లలకి సర్టిఫికేట్లు విద్యా సంస్థలో ఇవ్వలేని దుర్మార్గమైన పరిస్థితులు వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్న నేపథ్యాలు. వారితో పాటు ఏదైతే ఆరోగ్యశ్రీని తూట్లు పొడిచి వారికి వచ్చి వచ్చిన బకాయిలు వచ్చి ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ వెళ్తే ఏ హాస్పిటల్లోనూ ఆరోగ్యశ్రీ అందే పరిస్థితులు ఇవాళ లేని నేపథ్యం. ఇవాళ నేపథ్యం ఇవన్నీ ఎందుకు ఈ దుర్మార్గం? అదే రైతుని తీసుకుంటే ఆ రోజు రైతు వచ్చి పండిన పంటకి వెంటనే గిట్టుబాటు ధర ఇచ్చి, ఒకవేళ గిట్టుబాటు ధర లేకపోతే మరి ఏ మార్కెట్లో లేదా ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేసి కార్యక్రమాలు చేస్తే ఇక్కడ మా అందరూ కూర్చున్న అందరూ కూడా రైతులు, మీ అందరూ కూడా ఇవాళ పెట్టుకుందాం. ఈ సంవత్సరంలో మనం పండిన ఏదైతే మొక్కజొన్న ఉందో మొక్కజొన్న కొంచెం రేటు రాకపోతే ప్రభుత్వం ఎక్కడ ఇంటర్వెన్షన్ అయ్యి కనీసం 1 కేజీ మొక్కజొన్న ఎక్కడైనా ఏ ఎకరంలో కొన్నదా ఒకసారి ఆలోచించమని మిమ్మల్ని అడుగుతున్నాను.
ఉండలేదు.
ఎందుకు కొనలే, కారణం ఏంటి అంటే దానికి సమాధానం లేదు.
యూరియా వేయడం వల్లండి.
ఇవాళ ఇక ఈ కార్యక్రమాలు ఒక యూరియా ఏ కార్యక్రమం రైతు సంబంధించిన ఏ కార్యక్రమంలో ఎంతసేపు లక్ష్యాలు చెప్పుకొని ఆ ఉన్న ఈ మాధ్యమాలు ఉంటున్న 2-3 టీవీలు పెట్టుకొని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి మాట్లాడే తప్ప సామాజిక అందుబాటులో లేదు. ఇలా చెప్పుకోపోతే ఎన్నో వస్తున్నాయి, ఇది ఆ చెప్పుకోయే కార్యక్రమం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో ఆయన మరి ప్రజలకి ఎప్పుడు కూడా సూర్యచంద్రుడు ఉన్నంత వరకు జగన్ రాజశేఖర గారు ఏ విధమైన కార్యక్రమాలు చేసి ఆయన పేరు చిరస్థాయిగా ఉంచుకున్నారో, అదే విధంగా ఈ అమ్మఒడి కానీ, రైతు భరోసాలు కానీ, ఈ నేసాలు కానీ, లేదు సీపోర్ట్లు కానీ, లేకపోతే హార్బర్లు కానీ, లేదు మెడికల్ కళాశాలలు కానీ, ప్రజా వైద్యానికి సంబంధించిన కళాశాలలు కానీ, ఏ కార్యక్రమం చేసినా ఆయన చిరస్థాయిగా ఉండిపోవడానికి చేసిన రుణంలో మరి అతిశయోక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి నిండా నూరేళ్ళు ఆయన ఇంకా చల్లగా ఉండాలని, ఆయన హయాంలో ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు రాష్ట్రంలో జరగాలని, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా అండదండగా భరోసాగా ఉండాలని, ఆ రోజు ఆ తండ్రి గారు ఎలా అయితే పదులు నిండిన ముసలి ముసలి అవ్వ కూడా హాయిగా పర్వాలేదు ఈ ప్రభుత్వం ఉంది, నాకు జగన్మోహన్ నాకు రాజశేఖర గారు ఉన్నారంటే హాయిగా నిద్రపోయేదో, అదే నిద్రని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మళ్ళీ అలాంటి కార్యక్రమాన్ని మళ్ళీ వచ్చే కాలంలో కూడా మరి హాయిగా అందరూ కూడా చల్లగా ఉండే కార్యక్రమాలు మరి జరగాలని ఆ భగవంతుడు మరి ఆయన ఆరోగ్యాలు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని, తద్వారా మనందరికీ రాష్ట్ర ప్రజలందరికీ మేలు జరగాలని మరి కోరుకుంటూ ఇవాళ మన నియోజకవర్గంలో పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమం చేయాలని నిశ్చయించుకోవడం మనందరూ, ఎందుకంటే 10 మంది బాబు బాగున్నావా అంటే తలాస్తు పై భగవంతుడు కూడా తలాస్తు అంటాడు. కాబట్టి మీ అందరి తాలూకా మనస్సులో మంచి మనసుతో మీరు ఇస్తున్న ఈ తాలూకా ఆశీస్సులు ఆయనకి భగవంతుడు కూడా తలాస్తు అని కలకాలం ఆయన ఉండే ఏర్పాటు జరగాలని చెప్పి మరి కోరుకుంటూ.